Hi friends, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే మా టెన్త్ క్లాస్ బ్యాచ్మేట్స్ అనమాట. Two thousand fifteen to two thousand sixteen మేమైతే చాలా ఇయర్స్ తర్వాత మీట్ అవుతున్నాం. ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్. అంటే అందరం కాదు, మా గర్ల్ బెస్ట్ గ్యాంగ్ మాత్రమే మీట్ అవుతున్నాము. అది నేను నా నేటివ్ ప్లేస్కి ఎప్పుడో ఇయర్లీ వన్స్ అనేది వస్తాను.
కూడా మా ఇంట్లో
ఇంకెప్పుడు మీట్ అవుతామో అని చెప్పేసి ఇప్పుడైతే మీట్ అవుతున్నాము.
మా గ్యాంగ్లో అందరికైతే
పెళ్ళిళ్ళు అయిపోయాయి ఒక ఇద్దరికి తప్ప. ఇంట్లోనే చిన్న ట్రీట్ లాగా చేసుకొని ఎంజాయ్ చేద్దాం అనుకుని డిసైడ్ అయినాము. ఇది ముందు నుంచి ప్లాన్ చేసుకోలేదు, సడన్గా ఒక వన్ వీక్ ముందు అనేది ప్లాన్ చేసుకున్నాము.
అందరికీ చిన్న చిన్న పిల్లలు
పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని పడుకోపెట్టేసిన తర్వాత అయితే మేమైతే ఫుడ్ అనేది స్టార్ట్ చేసాము చేయడం.
నా స్లాంగ్ అన్న
తెలంగాణకి వెళ్ళి కొంచెం అటు ఇటుగా చేంజ్ అయింది. వీళ్ళైతే వీళ్ళ స్లాంగ్ చూస్తే మాత్రం చాలా నవ్వు వస్తుంది, మొత్తం జోక్సే వేస్తారు. చాలా డేస్ తర్వాత అయితే చీక్స్ అంతా నొప్పి వచ్చేలాగైతే నవ్వాము.
అప్పటి డేస్ అన్నీ
అన్నీ గుర్తొచ్చాయి. ఇంట్లోనే సింపుల్గా చికెన్ బిర్యానీ అయితే చేద్దామని స్టార్ట్ చేసాము.
స్కూల్ డేస్లో
అయితే చాలానే చేసాము పిచ్చి పిచ్చి పనులు. కానీ అప్పట్లో ఏదో తెలియక తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తుంటాము, కొన్ని మంచి చేస్తుంటాము.
చదువుకోవాల్సిన
స్టేజ్లో చదువుకొని ఉంటే టీచర్స్ మాట వినుంటే ఒక స్టేజ్లో ఉండే వాళ్ళమేమో. సగం సగం చదువులు చదువుకొని ఇలా పెళ్ళిళ్ళు అయితే మేమైతే ఇంట్లో
జ్యోత్స్న
ఈయన పేరు భార్గవి.
కూర్చున్నాము. భార్గవి తిను మంచి షార్ప్. ఈ అమ్మాయిని అయితే మేము బార్గడ్డ అని పిలుస్తుంటాము.
వంట మాస్టర్.
ఇది నేనేనండి, మీరు చూసే ఉంటారు.
క్లాస్లో
అందరికంటే ఆ భార్గవి అనే అమ్మాయి పొడవుగా ఉంటుంది, అందుకనే తన పేరు బార్గడ్డ అని పెట్టాము. అది ఎందుకు పెట్టామో కూడా తెలియదు, ఇప్పటికీ అది అలానే పిలుస్తాము. ప్రతి క్లాస్లో అందరికంటే పొడవుగా ఉండే ఒక అమ్మాయి అయితే కంపల్సరీ ఉంటుంది. అట్లాంటి పిల్ల ఈ పిల్ల. పిచ్చి పిచ్చి వేషాలు కూడా చాలానే వేస్తుంటది.
మా గ్యాంగ్లో
తనకైతే మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా స్కూల్స్కి అయితే వెళ్తున్నారు. తనకైతే ఆల్మోస్ట్ ఆఫ్టర్ టెన్తే మ్యారేజ్ అయినట్లు గుర్తుంది కొంచెం. మేమైతే మా బ్యాచ్మేట్స్ ఒక వన్ మంత్ క్రితమే డిసైడ్ అయ్యాము గెట్ టుగెదర్ అవ్వాలని చెప్పి. అవన్నీ ఫ్లాప్ అయ్యాయి, ఎవరు ముందుకు రావట్లేరు. ఇంక ఎందుకు వచ్చిందిలే వాళ్ళతో మనకు అనవసరం అన్నట్లుగా మేము వరకు మా గర్ల్స్ వరకు అయితే మేము మా ఇంట్లో మీట్ అవుదామని డిసైడ్ అయ్యి సడన్గా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడు కాకపోతే ఇంకొక వన్ ఇయర్ పట్టుద్ది మీట్ అవ్వడానికి, ఎవరు అత్తారింట్లకు వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి అందుకని ఇప్పుడు మీట్ అవ్వాము. ఇక ఎవ్రీ ఇయర్ కుదిరితే మీట్ అవుతాము.
అప్పుడప్పుడు ఇలా మీట్ అయితేనే
కొంచెం రిలాక్సింగ్గా ఆ డేస్ అన్నీ గుర్తొచ్చి మంచిగా అనిపిస్తుంటుంది.
మమ్మీ వాళ్ళైతే
అయితే ఇలా మీట్ అవుతున్నాం అమ్మ అని చెప్పంగానే మమ్మీ అయితే మంచిగా సపోర్ట్ చేస్తుంది. మమ్మీయే అన్ని అరేంజ్మెంట్స్ చేసి స్టవ్ తెప్పించి బయట చేసుకోండి అని చెప్పి మరీ ఇచ్చారు.
చికెన్ బిర్యానీ అయితే
సింపుల్గా ఎలా చేసేయాలో చూసేయండి.
నాకు
మీ కారానికి తగ్గట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఓయమ్మ.
నువ్వు కూర్చో, ఆ పిల్లని కొట్టవల్లే, నువ్వు కూర్చో.
అందుకేనా ఇంజిన్ లేని బాకు ఆడుకుంటే కాయ.
అలా ఇక్కడ పిల్లని లేవాలి. ఉడకబెట్టుకున్న చికెన్ ఫ్రెండ్స్, ఉడకబెట్టుకున్న చికెన్ ఫ్రెండ్స్.
జ్యోత్స్న బాగా ఉడకబెట్టలేదు ఫ్రెండ్స్.
కారం కారం ఒక స్పూన్ ఫ్రెండ్స్.
దగ్గరికి వెళ్ళి పైన స్ప్రే కొట్టు. నీకే కాదు, అంత లేదు, తక్కువ వస్తాయి కానీ. మొన్న తెచ్చిందా? ఆ నీళ్ళు పారబోస్తే బియ్యం కొంచెం ఈజీగా వస్తాయి, కింద ఉంటాయి బియ్యం.
మా గ్యాంగ్లో అయితే different different types of characters ఉన్నాయండి. మ్యాక్సిమం అందరి గ్యాంగ్లో ఇలానే ఉంటారు. ఈ మధ్యలో ఉన్న స్కై బ్లూ కలర్ డ్రెస్ ఆమె పేరు నీరజ. ఆమె మాట్లాడే ప్రతి మాటకి నవ్వు వస్తుంది, అట్లా జోక్స్ చేస్తుంది. ఈ తెల్లగా ఈ దవరెత్తుకున్న ఆమె పేరు జోష్న. ఆమె అయితే ఒక సెల్ఫీ పిచ్చిదనమాట. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం ట్రెండ్ అవుతుంది, ఏది చూసినా సెల్ఫీస్ వీడియోస్ ఇదే. ఫైనల్గా ఈ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది కరెక్ట్గా థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయింది. ఇంకా దాంట్లో కాంబినేషన్ అయితే నేను జస్ట్ రైతా అనేది ప్రిపేర్ చేసాము. ఇంకా అందరం కూర్చొని అయితే తిన్నాము. ఇలా ఎప్పుడో స్కూల్ డేస్లో అయితే తిన్నాము పక్క పక్కనే కూర్చొని. మళ్ళీ ఇన్ని ఇయర్స్కి ఇప్పుడైతే ఇలా కూర్చొని ఎవరెవరి వాళ్ళ పిల్లలతో అయితే కూర్చొని తింటున్నారు.
తింటున్నాము.
అందరూ మీటప్ అయింటే బాగుండేదేమో.
మా ఫ్రెండ్ అయితే బిర్యానీ.
బిర్యానీ వడ్డించింది. ప్రతి గ్రూప్లో ఒక లీడర్ అనేది ఉంటుంది కదా అండి, ఇలా ఉండు అలా ఉండు చదువుకో అనేది. ఈ వడ్డించే ఆమె అట్లా ఉంటుంది. మంచి గైడెన్స్ ఇస్తుందండి స్టడీ విషయంలో మాత్రం. తనే అందరికీ వడ్డించింది. మా గ్రూప్కి పెద్ద దిక్కు అనమాట తనైతే.
అంటే మా ప్లేట్ తెచ్చిస్తా, చిన్నది తెచ్చిలే.
తీసుకున్నా. వాళ్ళ తర్వాత
నువ్వు
నిజంగా బాగుందా? ఎక్కడ చేస్తున్నా?
విడిగా అట్టుంటది.
బాయ్ బాయ్ బాయ్. ఎక్కడుందా? Bye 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 bye.
ఇదైతే మెమరబుల్ డే అని నేను చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలా మీట్ అవుతామని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు ఇలా మీట్ అవుతాము, అప్పుడప్పుడు ఇలా మీట్ అవుతుంటేనే మైండ్ కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది. నిజంగా చాలా ఎంజాయ్ చేసాము. నా two three hours అయితే మాకు చాలా మెమరబుల్గా అనిపించింది.
It helps the speaker lead his audience into the scene he describes
compulsory కుదిరితే ఎవ్రీ ఇయర్ మీట్ అవుతాము.
by creating an imaginary picture.
అందరు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇల్లు ఇలా కొంచెం ఖాళీగా అనిపించింది, సందడి సందడిగా ఉండింది అప్పటి వరకు అయితే.
Usually it's something that moves.
నిజంగా స్కూల్ డేస్ చాలా బెస్ట్ డేస్ అబ్బా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.